భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య ఐదు టీ ట్వంటీల మ్యాచ్ సిరీస్ జరిగింది. సిరీస్ను మన భారత జట్టు గెలిచింది కదా. అయితే ఇక ఈ సిరీస్లో భాగంగా ఐదవ టీ ట్వంటీ మ్యాచ్ను భారత జట్టు పైన ఎలాగైనా గెలిచి జింబాబ్వే జట్టు పరువు నిలబెట్టుకుందాం అనుకుంది. కానీ ఆఖరి మ్యాచ్లో నలభై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలవడంతో సికందర్ రజా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే సికందర్ ఏమన్నాడంటే, ఈ మొత్తం సిరీస్లో మేము బ్లెస్సింగ్ మా బ్లెస్సింగ్ ఏమైనా ఉంది అంటే మా బౌలింగే మాకు పెద్ద బలం అని అనుకున్నాం. బ్యాటింగ్ వైజ్గా మేము చాలా అంటే చాలా దిగజారిన స్థితిలో ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే ఫీల్డింగ్ కూడా అంత గొప్ప విషయం ఏమి కాదు, మేము ఇంకా చాలా ఇంప్రూవ్ అవ్వాల్సి ఉంది అని చెప్పొచ్చు. ఇక రిచీ కూడా ఫిట్గా లేడు తన ఒక ఇన్నింగ్స్ను ఆరంభించడం కోసం. వా ఈ ఇంకా తను ఫిట్గా ఉన్నాడు అన్ అంటే మాత్రం ఖచ్చితంగా అది మాకు అదృష్టంతో సమానం. మేము ఎందుకంటే మా జట్టుగా మేము తనని చాలా సపోర్ట్ చేస్తాం, అలాగే తను కూడా మాకు జట్టు పరంగా చాలా సపోర్ట్ చేస్తాం. ఇక ఈ సిరీస్ మొత్తంలో మేము భారత్ నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాం. ఛాంపియన్స్గా టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత యువ ఆటగాళ్ళు మాత్రమే ఈ సిరీస్ను ముందుకు నడిపించడం నిజంగా చాలా గొప్ప విషయం. అయితే యువ ఆటగాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళల్లో ఉన్న పట్టుదల, నేర్చుకోవాలన్న తపన వాళ్ళని చాలా ముందడుగు వేసేలాగా చేశాయి. నిజానికి ఈ సిరీస్ మేము ఓడిపోయినప్పటికీ కూడా గొప్ప గొప్ప విషయాలను మేము తెలుసుకున్నాం. ఇంకా మేము మళ్ళీ మా పాత క్రికెట్ను తెలుసుకుంటే మంచిదేమో అని అనిపిస్తుంది. ఇంకా నేను టెస్ట్ క్రికెట్కి అవైలబుల్గానే ఉంటాను. ఇంకా కొన్ని రోజుల పాటు నేను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను అంటూ చెప్పడం జరిగింది.